ఈ వీడియోలో కోటక్ మహీంద్రా బ్యాంక్ యొక్క డిపాజిట్ ఓచర్ని ఏ విధంగా రాయాలో చూద్దాం. మొదటగా డిపాజిట్ ఓచర్ తీసుకున్న తర్వాత అక్కడ డేట్ ప్లేస్లో ఫస్ట్ ఆప్షన్ డేట్లో డేట్ మీరు డిపాజిట్ చేసే డేట్ రాయాలి. డిపాజిట్ చేసి డేట్ రాసిన తర్వాత మీది అకౌంట్ నంబర్ అనేది రాయాలి. అకౌంట్లో అకౌంట్ నంబర్, మీరు ఏ అకౌంట్కి అయితే డిపాజిట్ చేయాలనుకుంటున్నారో అకౌంట్ నంబర్ రాయాలి. తర్వాత మీ అకౌంట్లో మీ నేమ్ ఏ విధంగా ఉందో ఆ నేమ్ అనేది అక్కడ రాయాలి అకౌంట్ హోల్డర్ నేమ్ ప్లేస్లో. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా అకౌంట్ నంబర్లో మీరు ఏ అకౌంట్కి అయితే డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఆ అకౌంట్ నంబర్ రాయాలి. అదేవిధంగా మీరు అకౌంట్లో నేమ్ ఏ విధంగా ఉందో ఆ అకౌంట్ హోల్డర్ నేమ్ దానిపైన రాయాలి. అకౌంట్ హోల్డర్ నేమ్ పేరు రాసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు మొబైల్ నంబర్, ముఖ్యంగా అకౌంట్లో రిజిస్టర్ ఉన్న మొబైల్ నంబర్ని ఆ మొబైల్ నంబర్ కాలమ్స్లో రాయాలి. రాసిన తర్వాత ఏ రోజు అయితే డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఆ రోజు డేట్ అనేది ఆ కాలమ్స్లో ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేది
అనేది నోట్స్ అంటే మీరు ఏ నోట్స్ డిపాజిట్ చేస్తున్నారు అనేది రాయాలి.
నెక్స్ట్ కాలం వచ్చేసి డినామినేషన్ కాలం. దీంట్లో మీ దగ్గర ఉన్న నోట్స్ ఎన్ని ఉన్నాయో దాంట్లో సంఖ్య రాయాలి. మన దగ్గర 500 నోట్ ఒకటి ఉంది, 200 నోట్ ఒకటి ఉంది, 200 2 ఒకటి ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా 900 అని రాశాను.
100 2 కాబట్టి 200 రాయాలి. మొత్తం టోటల్ వచ్చేసి 900. ఇక్కడ మీరు డిజిట్స్లో రాయాలి 900ని.
మీ దగ్గర ఉన్న నోట్స్ అదే విధంగా రాయండి మీ దగ్గర ఉన్న సంఖ్య ఆధారంగా. నెక్స్ట్ వర్డ్ ఫామ్లో రాయండి. ఇప్పుడు మీరు నంబరింగ్ ఫామ్లో రాశారు కదా, నెక్స్ట్ వర్డ్ ఫామ్లో 900 రూపీస్ అని వర్డ్ ఫామ్లో రాయాలి.
ఇక్కడ సిగ్నేచర్ చేయాలి.
తర్వాత దాని కింద మీరు సిగ్నేచర్ చేయాలి. అకౌంట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా సిగ్నేచర్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా డినామినేషన్ కాలం లెఫ్ట్ సైడ్లో కూడా ఫిల్ చేయాలి.
ఫస్ట్ 500,
డినామినేషన్ కాలం రాసి నంబర్ తర్వాత వర్డ్ ఫామ్లో కూడా రాసేసేయాలి అక్కడ కింద.
ఓకేనా? ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ.
ఫస్ట్ స్టెప్ వచ్చేసి డేట్, సెకండ్ స్టెప్ వచ్చి అకౌంట్ నంబర్, థర్డ్ స్టెప్ వచ్చేసి మొబైల్ నంబర్, ఫోర్త్ స్టెప్ వచ్చేసి డినామినేషన్ కాలం, ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి మీ సిగ్నేచర్, సిక్స్త్ స్టెప్ వచ్చేసి మీరు వర్డ్ ఫామ్లో రాయడం. ఈ విధంగా మనం ఫిల్ చేయవచ్చు. పైన ఉపయోగించిన స్టెప్స్ను అనుసరించి డిపాజిట్ ఫామ్ ఫిల్ చేయవచ్చు.